రెచ్చిపోయారు.
That is common కదా! వీళ్ళు పదవిలో ఉంటే వాళ్ళు ఎదుటి వాళ్ళు మాట్లాడతారు. వీళ్ళు పదవిలో ఉంటే వాళ్ళు మాట్లాడతారు. నేననేది ఏంటంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోకుండా ఎవరో ఒకళ్ళైతే మంచి చేయండి. వాళ్ళు చేయకపోతే వీళ్ళు చేయండి. వీళ్ళు చేయకపోతే వాళ్ళు చేయండి. ప్రజలకి కావాల్సింది న్యాయం, ధర్మం అంతే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి. ఇప్పుడు ఈవెన్ రేవంత్ సార్ కూడా మూసి మంచిగా చేయాలని అనుకుంటున్నాడు. కానీ చాలా మంది ఫ్యామిలీస్ వాళ్ళ ఇల్లు కోల్పోయి బాధపడుతున్నారు. మనం దేనికి చెప్పలేకపోతున్నాం.
1 ఇయర్.
ఏది మంచి, ఏది చెడు. కానీ అందరికీ మంచి జరగాలి. అంటే అటు ఆహ్లాద పరంగా కూడా ఉండాలి. కానీ ఉన్న వాళ్ళకి షెల్టర్ కోల్పోవడం అనేది ఎంతవరకు కరెక్ట్?
అంటే డిప్యూటీ సీఎం పదవి వచ్చినాక ఒకలాగా, రాకముందు ఒకలాగా ప్రవర్తిస్తున్నారని చెప్పి చాలా మంది అంటున్నారు. మీరేమంటారు?
అవును. నేను ఇంకో న్యూస్ కూడా విన్నాను ఈరోజు. యాక్చువల్లీ మా మా ఫ్యామిలీ వాళ్ళు కూడా విజయవాడలో ఉంటారు. విజయవాడలో కూడా చంద్రబాబు సార్ తరపు నుంచి రోడ్ సైడ్ ఉన్న బళ్ళన్నీ తీసేశారు. దానివల్ల చాలా మంది ఉపాధి కోల్పోయారన్నారు. అది కూడా నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఒక 15, 20 ఇయర్స్ బట్టి మా దగ్గరే ఒక ఫ్యామిలీ ఫ్రూట్ ముక్కలు అమ్ముకుంటూ బతుకుతున్నారు. దాంతోనే వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు అవన్నీ చేశారు. ఇప్పుడు సడెన్‌గా తీసేయండి లేదంటే అంటే ఓకే. వాళ్ళు చేసేది కూడా కరెక్టే తప్పని అనట్లేదు. కానీ ఇలా ప్రభుత్వాలు సడెన్‌గా కొన్ని డెసిషన్స్ తీసుకోవడం వల్ల నార్మల్ జనాలు అనేది వాళ్ళ జీవితాలను కోల్పోతున్నారు. వాళ్ళ పిల్లలు రోడ్డున పడుతున్నారు. కాబట్టి అందరికీ న్యాయం జరిగేలాగా చేయాలి అని నా ఉద్దేశం.
pawankalyan గురించి ఒక క్వశ్చన్ అడుగుతున్నా అమ్మా. 3 పెళ్ళిళ్ళు చేసుకున్న మనిషి సనాతన ధర్మం గురించి మాట్లాడడం కరెక్టా? అంటే 3 పెళ్ళిళ్ళు చేసుకోవడం మీ దృష్టిలో కరెక్టేనా?
<chuckles>
చేసుకోవచ్చా?
నేనేమంటున్నానంటే అండి, అందరూ ఒక పెళ్లి, ఒక వైఫ్‌తోనే ఉండాలని అనుకుంటారు.
ఇప్పుడు దేవుళ్ళు కూడా 2 పెళ్ళిళ్ళు చేసుకున్నారు, 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారండి.
హ్మ్.
pawankalyan చేసుకున్న తప్పేటి? వెంకటేశ్వర స్వామికి ఎంతమంది భార్యలు?
హ్మ్.
శివుడికి ఎంతమంది భార్యలు?
హ్మ్.
ఆయన టైం బాగాలేదు అట్లా చేసుకున్నారు. ఎప్పుడు పెళ్ళిళ్ళ మీద అంటారు. పరిపాలన చూడాలి, పెళ్ళిళ్ళు ఎప్పుడు చూడకూడదు.
హ్మ్.
సో,
దేవుళ్ళే చేసుకున్న తర్వాత ఆయన చేసుకుంటే తప్ప.
హ్మ్.
ఏదో సెట్ కాలేదు. అప్పటికి ఆయన ఒక దగ్గర ఇదే క్వెషన్ అడిగితే చెప్పారు. నేను ఎన్నో డబ్బులు ఇచ్చి తనకి సెటిల్ చేశాను. ఆ తర్వాత రెండోది అంటే కావాలి ఇలా ఇప్పుడు ఒక సెలబ్రిటీ హోదాలో ఉండి ఇప్పుడు చూడండి అంటే కీపింగ్ ఉంచుకోవడం గాని, ఎంజాయ్‌మెంట్ చేయడం అనేది మూడో కంటికి తెలీదు.
ఇప్పుడు ఆయన పెళ్ళిళ్ళ మీద పడతారు.
కానీ మ్యారేజ్ అనేది అందరికీ తెలుస్తుంది. అలాంటి దాంట్లో కూడా 3 చేశారు అంటే మేబీ కావాలని చేసుకుపోయుండొచ్చు. ఎవరైనా కూడా వివాహ బంధాన్ని నిలుపుకోవాలనే చూస్తారు. కానీ కొన్ని అంటే ఇప్పుడు సెలబ్రిటీ అని కాదు, నార్మల్ లైఫ్‌లో కూడా చాలా మందికి అవుతుంది గదా! అలా కాకుండా కలిసుండి ఇటు వీళ్ళు సూసైడ్ అయ్యి, అదయ్యి.